రండి.
అయ్యో,
धीरे धीरे से
जोर जोर से।
స్టోరేజ్ ప్లేస్ అయిపోయింది.
ये तो चेयर नहीं बसनु रे, చైర్ नहीं बस అంటే we got
dice చేసారా?
Dice dice first. అయ్యో, six. Good Manasa, come on, come on, Fast fast.
fast.
Two.
అది లోపలికి వెళ్ళలేదు సరిగ్గా, చూసుకోండి మధ్యలో.
కానివ్వండి, మీ బ్లాగ్ మీ సబ్స్క్రైబర్స్ అందరూ చూస్తున్నారు.
ఎందుకంటే సరిగ్గా పడలేదంట.
అయ్యో.
ఏంటి, మధ్యలో పెట్టకండి, కొత్తవి పట్టుకు తిడతారు.
ఆడండి.
తొందరగా తొందరగా, last
Time up, time up, time up, time up, time up. Six.
ఎవరు వద్దు, నేను తీస్తున్నా.
Four, four, come on, come on.
ఉండు, ఉండమ్మా.
మన దగ్గర బిలో ఫిఫ్టీ వాళ్ళు ఇంతే ఉంటారా?
నేను నిజంగా నా హ్యాండ్స్ చాలా టెన్షన్ టెన్షన్ పడ్డా, అందుకే చెప్తున్నా.
ఆ, అక్కడికి వెళ్ళేసరికి వచ్చేస్తుంది.
జస్ట్ ఎంటర్టైన్మెంట్, గేమ్ ఫన్ కోసం కదా.
కొంచెం.
తమ్ముడు తమ్ముడు. What happened? Why she sad also?
She saying that मुझे तो नहीं आएगा.
Two, four. First, first, come on. Okay, two వచ్చింది.
ఎన్ని ఓ ఇరవై వేసుకోమంటావు గేమ్. అన్న ఉన్నాడు అన్ని గేమ్.
Fifteen.
Fifty fifty five zero.
Five.
నాకు వన్ సెకండ్, అదే one one minute, ten seconds.
Claps కుట్ట ఆంటీకి.
ఇగోండి, ఫైనల్ విన్నర్ అయితే తిననమాట. ఫిఫ్టీన్తో ఇంకా అంటే ఫిఫ్ పిన్నెస్లో ఫిఫ్టీన్ బ్యాంగిల్స్ పెట్టి విన్ అయ్యారనమాట. అలాగే సెకండ్ ఉంటుంది కదా, సెకండ్ సేమ్ వచ్చారు. సేమ్ వస్తే ఇంకా అవ్వదుగా, సో అందుకని చెప్పేసి ఇక్కడ మళ్ళీ వాళ్ళిద్దరికి గేమ్ పెట్టారనమాట. వాళ్ళిద్దరిలో ఒక్కరే గెలిచారు, తినే అనమాట. తను తను సెకండ్ గేమ్లో విన్నారనమాట. సెకండ్ గేమ్ కదా, సెకండ్ విన్నరు. సో ఇక్కడ మేము ఇన్ అండ్ అవుట్ గేమ్ ఆడుతున్నాము. ఇక్కడ ఫస్ట్ నేనే అయిపోయాను అనమాట. ఎందుకంటే నాది ఇయర్ రింగ్స్ పడిపోయింది, అది చూసుకొని ఇంకా లైన్ అయితే తొక్కేసాను. లైన్ తొక్కితే కూడా అయిపోతుందని నాకు తెలియదు. సో ఇంకా లైన్ తొక్కేసాను, నేనే ఫస్ట్ అయిపోయాను. సర్లే ఇంకా కాకపోతే కొంచెం బాగుంటే ఉండి ఉంటే బాగుండేది అనిపించింది, ఫన్నీగా అనిపించింది. ఇంకా అది అయిపోయినాక ఇక్కడ మళ్ళీ మ్యూజికల్ చైర్కి వచ్చామన్నమాట. మ్యూజికల్ చైర్ ఇంకా అందరం కలిసి ఇలా ఆడుకున్నాం మనం, చాలా బాగా అనిపించింది ఫన్నీ ఫన్నీగా. కాకపోతే ఇక్కడ మ్యూజిక్తో పాటు పెట్టుంటే, వీడియో పెట్టుంటే ఇంకా బాగుండేది సరదా సరదాగా. సో కాకపోతే మనకి అది కాపీ రైట్ వచ్చేస్తుంది అని చెప్పేసి నేనైతే ఇంకా ఇలాగ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, ఓకేనా? ఎలా అనిపించింది మా గేమ్స్ అల్లరి. కాకపోతే నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే నాకు అది రియల్గా పెట్టడం అంటే నాకు ఇష్టం. బట్ కాకపోతే కొంచెం మాట్లాడే వాళ్ళు కూడా మళ్ళీ వీడియో చూస్తే ఎందుకు వాయిస్ పెట్టారని అంటారేమోనని చెప్పేసి అదొకటి.
అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇంకా సాంగ్స్ కూడా కదా కాపీరైట్ వచ్చేస్తే మూవీ సాంగ్స్ అలాంటివన్నీ కూడా.
ఇంకా నేనైతే మ్యూజిక్ పెడతానండి. మ్యూజిక్ వింటూ గేమ్స్ మేము అన్నీ ఎలాగ ఆడాము ఏంటని మీరు అన్నీ చూసేసేయండి, ఓకేనా?
కాకపోతే ఫన్నీ ఫన్నీగా అయిపోయి అయిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇగోండి ఇక్కడైతే నేను ఒకటే నేను ముందు ముందే కూర్చుని పోతున్నాను అనమాట.
Thank you.
చీటింగ్ చీటింగ్ అని చెప్పేసి ఇంకా ఫైనల్గా మళ్ళీ అప్పుడు తను అదే మ్యూజిక్ ఆపే వాళ్ళు కూడా కూడా ఏ మాట మాటికి ఆపడం ఆన్ చేయడం ఆపడం ఆన్ చేయడం అంటే మాకు కొంచెం ఇదైపోయి ఇంకా కూర్చుని పోతున్నాం అనమాట. చాలా ఫన్నీగా అయిపోయింది అనమాట గేమ్స్ అన్నీ ఇలా ఆడుకొని. ఇంకా ఈవినింగ్ చాలా ఉన్నాయండి. నేనైతే ఇంకా మ్యూజిక్ మ్యూజిక్ పెడతాను, మీరు ఎంజాయ్ చేయండి చూస్తూ చూస్తూ, ఓకేనా? అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you.
ఇగోండి దానికి కంటిన్యూస్లీ అనమాట. ఇది కూడా అంటే ఫోర్ ఓ క్లాక్ ఇది స్టార్ట్ అయింది. కొంచెం బ్రేక్ ఇచ్చి ఇది మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ ఉట్టి కొట్టడం అనమాట. ఇక్కడ ఉండి అందరు ఇక్కడ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు మేము అందరం కూడా ఇంక ఇలాగ వచ్చేసి ఇంకా అక్కడైతే ఉట్టి కొట్టడానికి అన్నీ రెడీ చేస్తున్నారనమాట. మేము కూడా కొడదామని చెప్పేసి ఇలాగ రిబ్బన్స్ అయితే కట్టుకున్నాం. రిబ్బన్ కొంచెం బాగుంటుంది కదా, ఎందుకు ఆ ఫీల్ వేరే అనమాట. నేను ఇప్పుడు కట్టుకున్నాను లేదో గుర్తులేదు, కానీ ఇప్పుడు కట్టుకున్నాను. బాగు బాగా అనిపించింది. అందరం ఇలా సరదాగా సరదాగా హ్యాపీ అనిపించింది. ఇగోండి ఇంకా పిల్లలైతే ఉట్టుకోవడం స్టార్ట్ చేశారు. వాటరు కొంతమందికి వేస్తున్నారు, అందరికీ వేయట్లేదు. అంటే ఓకే పర్లేదు వాటర్ వేసినా పర్లేదు అనుకునే వాళ్ళే వేయించుకుంటున్నారు, లేదంటే ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి బాగుండట్లేదు కదా, సో అందుకని చెప్పేసి ఇంకా వాటర్ కొంతమంది తీసేసారు, కొంతమంది వేస్తున్నారు. సో ఇంకా ఇలాగ ఫన్నీ ఫన్నీ గేమ్స్ ఆడుకున్నాం. కాకపోతే మేము కూడా ఆడదాం అనుకున్నాం, అంటే అందరూ ఆడదాం అనుకున్నాము. పిల్లలు అయ్యేసరికి సెవెన్ ఇలాగ అయిపోయింది. సో ఇంకా అందుకని చెప్పేసి పూజ దగ్గర పూజ స్టార్ట్ అయిపోతుంది కదా, కొంతమంది పూజ దగ్గర కూర్చున్న వాళ్ళు అయితే కొంచెం కొంతమంది వెళ్ళిపోయారు, అందరూ కొట్టలేదండి. మేము అక్కడ ఉన్న వాళ్ళం అందరం కొట్టలేదు, కొంతమందిమే కొట్టాము. ఇగోండి ఒక్కొక్కరు ఎలా ట్రై చేస్తున్నారు, ఒక్కొక్కరు కొడుతున్నారు, ఒక్కొక్కరు కొంచెం అమ్మ చాలా అనుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. సో ఇంక ఇలాగ వాటర్ అయితే నేనే నేను కూడా కొట్టాను. కొంతమంది వాటర్ వేయించుకున్నారు, కొంతమంది వాటర్ వేయించుకున్నారు, పెద్దవాళ్ళు కూడా. నేను కూడా ఇంకా ఇగోండి తను కూడా కొట్టింది, తను కూడా వాటర్ వేసారనమాట. కానీ వాటర్ వేస్తే ఆ వాటర్ కొంచెం ఒక్కోసారి కంట్లో పడతాయి కదా, కానీ కొట్టలేము కదా, అది కూడా అదే ఒకటి. సో ఇంకా నేనే నేను కూడా స్టార్ట్ చేశాను అనమాట. చూసేసేయండి ఇంకా ఫన్నీ ఫన్నీగా. కానీ ఈ అపార్ట్మెంట్లో చాలా యాక్టివిటీస్ బాగా చేస్తారండి. యాక్టివిటీస్ అన్నీ కూడా నేను దీ దీంట్లోకి వినాయక చవితి అయిపోయినాక వచ్చానమాట లాస్ట్ ఇయరు. ఇప్పుడైతే ఈ ఈ సంవత్సరం ఇందులో హ్యాపీగా అనిపించింది. ఇగోండి అందరం ఇలా కొడుతున్నాము. తిని కూడా చాలా ట్రై చేసింది, కానీ కానీ నా హైట్కి అయితే అది కొట్టగలనో లేదో ఆలోచించాను. కానీ ఇక్కడ హైట్తో సంబంధం ఏముంది, ఆ ఉట్టి కొంచెం దించితే కొట్టేయచ్చులే అని చెప్పేసి అనుకున్నాను. సో ఇంకా ఫైనల్గా అయితే నేను కూడా ఆడను ఆడను అనుకున్నా, కానీ ఇంకా ఫైనల్గా ఇంకా నేను కూడా ఆడానమాట. ఎప్పుడు కొట్టలేదండి, ఇది కూడా నాకు ఫస్ట్ టైం. ఏదైనా నాకు ఈ అపార్ట్మెంట్లోకి వచ్చాక కొన్ని తీరుతున్నాయి అనమాట. ఇదిగోండి ఇంకా నేను కూడా ఉట్టి కొట్టాను అనమాట. ఫైనల్గా కొట్టేశాను. ఆ కొట్టే ఆనందం కంటే ఎవరికైనా తగిలిందేమో అన్న భయం వేసింది అనమాట. చుట్టుపక్కల చిన్న పిల్లలు అందరూ ఉన్నారనమాట. సో ఎవరికైనా తగిలిందేమోనని కొంచెం భయం అయితే వేసింది.
కాకపోతే ఫైనల్గా ఎవరికి లక్కీగా ఏం అవ్వలేదండి, హ్యాపీ అనిపించింది. ఇదిగోండి ఫైనల్గా తను కూడా ట్రై చేస్తున్నారు. ఇంకా ఇదంతా అయిపోయినాక మేము కూడా ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసామన్నమాట. ఇగోండి ఫ్రెష్, మాకు పింక్ డే కదా, pink and pink sari or yellow, yellow కాదు sorry, pink or dress or sari అనమాట. సో ఇంక ఇలా వేసుకొని ఇంక పూజ దగ్గర పూజ అయిపోయిందండి అప్పటికి. ఇంకా దండం పెట్టుకుని అలా కాసేపు కూర్చొని ఇంకా వీడియోస్ ఇలాగ అయిపోయినాయి అని తీసుకుంటున్నాం అనమాట. ఇంకా టిఫిన్స్ కూడా మాకు అక్కడికక్కడ చేసి పెట్టారు, చాలా బాగున్నాయి. ఇగోండి టిఫిన్స్ అయితే చాలా బాగున్నాయి, అసలు యమ్మీ యమ్మీ అనమాట. ప్రసాదాలు కూడా చాలా బాగున్నాయి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. మాకు సండే నిమజ్జనం ఉంటుందన్నమాట, ఫుల్ వీడియోస్ వస్తాయి, ఓకేనా. అవి మిస్ అవ్వకూడదంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. Thank you. Super అనమాట, యమ్మీ గారె తింటుంటే ఇంకా సాఫ్ట్ సాఫ్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. యమ్మీ కదా. Thank you.